జ్యోతిరావు పూలే బాయ్స్ హాస్టల్ ఏదైతే ఉందో శంకరంపేటకు సంబంధించిన హాస్టల్ నారాయణఖేడ్లో అక్కడ స్థలం లేక నారాయణఖేడ్ బిల్డింగ్లో కొనసాగుతుంది. అయితే గతంలో కూడా మేము విజిట్ చేసినప్పుడు చాలా కంప్లైంట్స్ రావడం జరిగింది ఈ ప్రిన్సిపల్ అగెనిస్ట్గా. ఆ రోజు ప్రిన్సిపల్ లేకుండే వైస్ ప్రిన్సిపల్ గారు ఉండి, వైస్ ప్రిన్సిపల్గా ప్రతిభ అనే జూనియర్ లెక్చరర్ ఉండింది అప్పుడు. తర్వాత నాకు ఒక 1 మంత్ నుండి పేరెంట్స్ నాకు అక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది, అన్ని దద్దుర్లు వస్తున్నాయి, చర్మ వ్యాధులు వస్తున్నాయి సార్ అని చెప్పేసి. తర్వాత డైట్ కూడా కరెక్ట్ ఫాలో అవుతలేదని చెప్పేసి. ఎందుకంటే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అందరికీ తెలుసు, రెసిడెన్షియల్ స్కూల్స్లో కానీ, తర్వాత హాస్టల్స్లో కానీ, మిడ్ డే మీల్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా విద్యకు ఇంపార్టెన్స్ ఇచ్చి కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిండ్రు, తర్వాత మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. అయినా కూడా ఒక ప్రత్యేకంగా న్యూట్రిషియస్ ఫుడ్ ఉండాలి, పౌష్టికాహారం ఉండాలనే ఉద్దేశంతో ఒక మెనూ కూడా ప్రిస్క్రైబ్డ్ మెనూ డాక్టర్స్ కన్సల్ట్ చేసి, న్యూట్రిషనిస్ట్ కన్సల్ట్ చేసి ఒక మెనూ కూడా పెట్టడం జరిగింది. ఆ మెనూను, స్టాండర్డ్ మెనూను ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. రోజు ఒకటే అన్నము కిచిడి పెడుతున్నారు, సరిగా పెడతలేరు టిఫిన్స్ అని కూడా. అయితే ఈరోజు పేపర్లలో చూసిన నేను, పాపం నాకు 1 వీక్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా, 1 మంత్ నుంచి పేరెంట్స్ చెప్తే కూడా నాకు వీలు లేనందువల్ల చెప్పిన నేను మళ్ళీ మా వాళ్ళకి పోయి కూడా విజిట్ చేయమని చెప్పిన. ఈరోజు న్యూస్ పేపర్లో రాగానే వచ్చిన నేను. దాని తర్వాత వస్తే నిజంగా కూడా శానిటేషన్ చాలా ఘోరంగా ఉంది. వాళ్ళకి అడిగితే ఈరోజే ఈ శానిటేషన్ ఈరోజు కడగడం జరిగింది అని చెప్తా ఉన్నారు. గతంలో గత సంవత్సరం నేను విజిట్ చేసినప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే నీళ్లు లేవని చెప్పినారు. నీళ్ళు లేకపోతే వాటర్ ట్యాంక్ సింటెక్స్ ట్యాంక్లో మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పినాం. దాని తర్వాత అక్కడ డైనింగ్ హాల్లో పోయి వాళ్ళ సరిగా భోజనం చేసినాం. చేస్తే ఎక్కడ కూడా ఫ్యాన్స్ నడవలేదు, ట్యూబ్ లైట్స్ లేవు. అప్పటికప్పుడే డోనర్స్ నేను ఐడెంటిఫై చేసి మా మున్సిపల్ వైస్ చైర్మన్ ఆయన మొత్తం అన్ని 8 ఫ్యాన్లు 8 ట్యూబ్ లైట్లు పెట్టడం జరిగింది. ఆర్ఓ ప్లాంట్ గత 3 సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తలేదని చెప్పిండ్రు. వాళ్ళకి కన్సర్న్ ఆర్సీఓ వారికి మాట్లాడి ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేసి రిపేర్ చేయమని చెప్పిన అది ఇప్పుడు రన్ అవుతూ ఉంది, రిపేర్ చేసి. మళ్ళీ ఇప్పుడు స్కూల్లో పోయి చూస్తే పరిస్థితి ఫ్యాన్లు సగంకు సగం ఫ్యాన్లు నడుస్తలేవు, సగంకు సగం ట్యూబ్ లైట్ నడుస్తలేవు, శానిటేషన్ మొత్తం ఘోరంగా ఉంది. ఆర్సీఓ గారిని ప్రిన్సిపాల్ గారిని అడిగితే ప్రిన్సిపాల్ ఏదో డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రికార్డ్స్ మటుకు కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు, ఎందుకంటే అక్కడ ఏమీ కనపడకుండా. ఈ ఆర్సీఓ గారు అయితే ఏమంటలేరు, మరి ఎందుకో మరి ఆర్సీఓ గారికి అడిగితే కూడా ప్రిన్సిపాల్ మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకుంటలేరు. మళ్ళీ ఇంగ్లీష్ టీచర్ డెప్యుటేషన్ పోయింది అని చెప్తే అవును సార్ పై అధికారులతో వచ్చింది మాకు అంటే, పై అధికారులతో వస్తే ఇక్కడ టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ నువ్వు టీచర్ల కొరత ఉన్నప్పుడు మళ్ళీ ఉన్న టీచర్లను డెప్యుటేషన్ పంపొద్దు. నేను DO గారికి కూడా అదే రిక్వెస్ట్ చేసిన, మన డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ అదే రిక్వెస్ట్ చేసిన. నారాయణఖేడ్కి ఇప్పుడిప్పుడే మా ముఖ్యమంత్రి అయిన తర్వాత టీచర్ అపాయింట్మెంట్ అయిన తర్వాత 75% టీచర్లు అవైలబుల్ ఉన్నారు, ఇక్కడ ఫుల్ఫిల్ చేయబడ్డారు. ఇంకా కూడా కొంత కొరత ఉంది. వర్క్ అడ్జస్ట్మెంట్లో చేసినా కూడా ఇంకా మన మీద ఇంకా కూడా సరిపోతలేరు. కాబట్టి ఇక్కడ బయట నుంచి డిప్యుటేషన్లు వస్తే రాని, కానీ ఇక్కడ నుంచి బయటకు డిప్యుటేషన్లు పంపొద్దని మరీ చెప్పిన. ఆర్సీఓ గారికి కూడా తగిన చర్యలు తీసుకున్నామన్నా. ఇమ్మీడియట్గా గతంలో ఎవరైతే ఉన్నారో వైస్ ప్రిన్సిపాల్ ప్రతిభ, ఆమెకు ప్రిన్సిపాల్గా బాధ్యతలు అప్పచెప్పమని చెప్పిన. న్యూట్రిషన్ గురించి, తర్వాత డైట్ మెయింటైన్ చేయడానికి కూడా అన్ని, తర్వాత శానిటేషన్ మెయింటైన్ చేయడానికి, తర్వాత ట్యూబ్స్, తర్వాత ఫ్యాన్స్ కూడా రిపేర్ చేయడానికి కూడా అన్నిటికీ కూడా నేను అడ్వైజ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఛార్జ్ ఇచ్చేసి ప్రిన్సిపల్కి లెక్చరర్గా పనిచేస్తే చేయని, లేదంటే మళ్ళీ ఎక్కడైనా ట్రాన్స్ఫర్ చేసి చెప్పాలని చెప్పేసి కూడా పై అధికారుల దృష్టికి కూడా నేను తీసుకొని పోతా. ఇంకొకటి వాళ్ళు ఇంకో కంప్లైంట్ ఏమొచ్చిందంటే ఇక్కడ వాచ్మెన్లు వాళ్ళందరూ, తర్వాత క్యాటరింగ్ వాళ్ళు, లోకల్ వాళ్ళు కేం ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు పెట్టుకుంటున్నారని చెప్పేసి దానివల్ల కూడా ప్రాబ్లం అవుతున్నది. ఇప్పుడు పిల్లల్ని భయపెడుతున్నారు, వాళ్ళు చెప్తున్నారు సార్ మాకు భయపెడుతున్నారు సార్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రిన్సిపాల్ గారికి అడిగితే అట్లాంటిది ఏం లేదన్నాడు. కానీ ఆయన ప్రిన్సిపాల్ ముందర ఏం చెప్తలేరు, ప్రిన్సిపాల్ లేకుంటే అన్ని పిల్లలందరూ కూడా కంప్లైంట్ చేస్తూ ఉన్నారు.